ఈ నెల 15వ తారీఖున విజయవాడలోని సివిల్ సప్లైస్ కార్పొరేషన్ భవనంలో సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు, సివిల్ సప్లైస్ కమిషనర్ సౌరభ్ గౌర్ గారు, ఎండి జలానీ గారి సమక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమైక్య ఎండీస్ యూనియన్ తరపున రాష్ట్ర నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో గత ప్రభుత్వంలో ఇంటింటికి సరఫరా చేసే రేషన్ వెహికల్స్ను తీసుకొని వచ్చింది. దాంట్లో ఉన్నటువంటి ఇబ్బందులను, ఎండీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను మినిస్టర్ గారు సానుకూలంగా విని మేమేమైతే మంత్రి గారి దృష్టిలో పెట్టామో అవన్నీ కూడా పరిష్కరిస్తామనేసి అని హామీ ఇవ్వడం జరిగింది. వాటిలో ప్రధానంగా 2023 నవంబర్ నుంచి ఇప్పటి వరకు బకాయిలు ఉన్నటువంటి ఐసిడిఎస్, ఎండిఎంకి సంబంధించి మధ్యాహ్న భోజనం పథకంకి సంబంధించినటువంటి కమిషన్లను విడుదల చేసే విధంగా, అలాగే గత ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏదైతే ఏర్పడిందో ఆగస్టులో విజయవాడలో సంభవించినటువంటి వరదల నేపథ్యంలో 4 జిల్లాల నుంచి గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లాల నుంచి ఎండీ ఆపరేటర్లు సుమారుగా 1250 వెహికల్స్ని వరద బాధితుల సహాయార్థము అక్కడికి పంపించడం జరిగింది. దానికి సంబంధించి ఎండీ ఆపరేటర్లకు సహాయకులుగా వెళ్ళినటువంటి హమాలీలకు బకాయి పడ్డ ఏదైతే హమాలీ ఖర్చులు ఎండీ ఆపరేటర్లకు ఇస్తామన్నటువంటి నిధులను విడుదల చేస్తామని మంత్రి గారు హామీ ఇచ్చారు. అలాగే ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక అక్కడక్కడ కొన్ని చోట్ల రేషన్ డీలర్లు సరుకులు ఇవ్వకుండా ఎండీ ఆపరేటర్లను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వాటిని కూడా మంత్రి గారి దృష్టిలో పెట్టాము. వాటి మీద కూడా అధికారులతో చర్చించి అలాంటివి ఎక్కడైనా జరిగితే వాటిని సరిదిద్దే విధంగా చర్యలు తీసుకోమని సూచనలు చేశారు. కానీ కొద్ది రోజులుగా ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఎండీ వ్యవస్థను రద్దు చేస్తున్నాము, జూన్ 1వ తారీఖు నుంచి డీలర్ల షాపులోనే రేషన్ పంపిణీ జరుగుతుంది, ఎండీ వాహనాలు ఇక మీదట రావు అనేటువంటి వార్తలు ప్రచురితమవుతున్నాయి. అవన్నీ కూడా పూర్తి అవాస్తవాలనేసి యూనియన్ తరపున అదేవిధంగా అధికారులు ప్రభుత్వం తరపున మంత్రి గారితో చర్చించిన విధంగా ఈ వ్యవస్థను మరింత బలంగా పటిష్టపరిచి పేదలకు, దీంట్లో పనిచేస్తున్నటువంటి 9260 మంది ఎండీ ఆపరేటర్లకు, వారికి సహాయకులుగా ఉన్నటువంటి మిగిలిన 9000 మందికి, అంటే సుమారుగా 18,000 మందికి రోడ్డును పడకుండా ఈ ప్రభుత్వమే కాకుండా అంటే 2027 జనవరి వరకు ఉన్నటువంటి అగ్రిమెంట్ని పూర్తి అయిపోయిన తర్వాత కూడా కొనసాగించి నిరుద్యోగులను రోడ్డును పడవేయకుండా వాళ్ళకి అవకాశం కల్పించాలనేసి అని మంత్రి గారికి విన్నవించడం జరిగింది. దాని మీద కూడా మంత్రి గారు, కమిషనర్ గారు సానుకూలంగా స్పందించి మీకు ఈ వెహికల్స్ను వేరే విధంగా ఉపయోగించుకోవడానికి లేదంటే అదనపు మార్గాలు ఏమన్నా ఆదాయ మార్గాలు ఉన్నాయా అనేసి అని కూడా అడిగారు. దానికి సంబంధించి మేము కూడా కొన్ని సలహాలు సూచనలు చెప్పాము. వాటి మీద కూడా సానుకూలంగా స్పందించి అవి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, మాకు ఏ విధంగా అదనంగా ఆదాయం చేకూరే విధంగా ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా పీడిఎస్ పంపిణీ చేస్తూ పేద ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ఆ వ్యవస్థ ఇప్పుడు ఏదైతే వ్యవస్థ ముందుకెళ్తుందో అవి ఇదే విధంగా కొనసాగిస్తూ అదనంగా ఇంకేదైనా ఉపాధి ఉంటే దాన్ని కూడా ప్రభుత్వంతో చర్చించి అలా ఏదైనా మార్గాలు ఉంటే దాన్ని కూడా మాకు అందజేసి అదనంగా ఆదాయం చేకూరుస్తామని చెప్పి మంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు అవాస్తవాలని ఎవరు కూడా వీటిని నమ్మవద్దు. యథావిధిగా జూన్ 1వ తారీఖు నుంచి కూడా రేషన్ వాహనాల్లోని ఇంటింటికి రేషన్ పంపిణీ అవుతుంది. దీన్ని అందరూ కూడా గమనించి యూనియన్ తరపున అలాగే ప్రభుత్వ ప్రతినిధులతో చర్చించినాక ఇవన్నీ కూడా ఈ వార్తలను ఖండించి యథావిధిగా ముందు గత 4 సంవత్సరాలుగా ఎలా అయితే పంపిణీ జరుగుతూ ఉందో అదేవిధంగా ఎండిఓ వాహనాల ద్వారా మాత్రమే పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా అందరూ దృష్టిలో ఉంచుకొని జూన్ 1వ తారీఖు నుంచి వారి వారి విధులకు హాజరయ్యి విధి విధానాలతో ముందుకు వెళ్ళి ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా రేషన్ పంపిణీని పూర్తి చేయండి.